Hi friends, welcome back to my channel. అందరికీ happy newyear ఫ్రెండ్స్. ఎలా ఎంజాయ్ చేశారు మనకైతే కామెంట్ చేయండి తప్పకుండా. టైం అయితే 2:15 అవుతుంది. చాలా ఆకలిగా ఉంది ఫ్రెండ్స్. మార్నింగ్ ఎప్పుడో 2 ఇడ్లీలు అయితే తిన్నాను అంతే. ఈరోజు ఓట్స్ తినలేదు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, సో అందుకైతే ఇడ్లీ తినేసి వచ్చేసామన్నమాట. సోను వాళ్ళైతే రాలేదు, అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. ఇప్పుడైతే నేను ప్రవీణ్ కలిసి లంచ్కి అయితే బయటకు వెళ్తున్నాం. బయటకు వచ్చేసాము ఫ్రెండ్స్. రామాపురం దగ్గర ఒక హోటల్ ఉంది, 5 స్టార్, అక్కడైతే వచ్చేసామన్నమాట. చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. నాకు ప్రవీణ్కే కదా, ఎక్కువ ఐటమ్స్ ఏమి ఆర్డర్ ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఒక చికెన్ బిర్యానీ ఇంకా చికెన్ లాలీపాప్స్ అయితే, ఫ్రైడ్ చికెన్ లాలీపాప్స్ అయితే ఆర్డర్ ఇచ్చాము. మన బిర్యానీ ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా, ఆర్డర్ అయితే వచ్చేసింది. టైం అయితే పట్టిందండి, ఒక 15 మినిట్స్ అయితే వెయిట్ చేసాము మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత. నేనైతే ఎగ్ వేసుకున్నాను. చికెన్ పీస్ చూసేసరికి లోపల ఉండిపోయింది, ఓన్లీ ఎముక మాత్రమే వచ్చింది. సరేలే బిర్యానీ తిందామని బిర్యానీ అయితే సర్వ్ చేసుకున్నాను. లోపల చికెన్ చూడండి ఇలా ఉందన్నమాట. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది ఫ్రెండ్స్. నాకు ఇక్కడ చాలా ఇష్టము బిర్యానీ. మా ఊర్లో ఉండే ఏకైక హోటల్ అన్నమాట ఇది. చాలా బాగుంటుంది. తిరుపతికి వెళ్దామంటే సోను వాళ్ళు లేదు కదా, సో అందుకని వెళ్ళలేదు. నేను ప్రవీణ్ అయితే బిర్యానీ అయితే తినేసాము. సర్లే వీడియో తీసుకుందాం తింటా అని వీడియో అయితే నేనైతే తీసుకుంటూ హ్యాపీగా బిర్యానీ అయితే తింటున్నాను. ఇంకా ఫ్రైడ్ చికెన్ ఆర్డర్ ఇచ్చామన్నాను కదా, అది కూడా వచ్చేసింది. ఇవి ఫ్రైడ్ చికెన్ లాలీపాప్స్ ఫ్రెండ్స్. చాలా ఎమ్మి టేస్ట్ ఉంటాయి. 5 పీసెస్ అయితే వస్తాయి. టేస్ట్ అయితే అదిరిపోయినాయి. థమ్స్అప్ తాగాకైతే ఇంటికైతే బయలుదేరుస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఇవాళ మన వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే pleasesubscribe చేయండి. Bye friends, happy new year.